Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు అయితే నేను సాటర్డే vlog చేస్తాను. ముందు వీడియోలో అయితే సగం వరకు పెట్టాను కదా, ఇంకా దాన్ని అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం షార్ట్గా స్వీట్గా చేసేద్దాం అనుకుంటున్నాను, పెద్దగా లెంతీగా కాకుండా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేము పెసరట్లు వేసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ పంపించేసిన తర్వాత నేను పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్ళి రావడం అంతా కూడా మీకు ముందు వీడియోలో పెట్టాను కదా. ఇంకా లంచ్లో ఏం చేశానో కూడా పెట్టాను. లంచ్లో అయితే సాంబార్ చేసి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. సాటర్డే కాబట్టి ఫుల్ వెజిటేరియనే ఉంటుంది ఈరోజు. సండే ఫుల్ నాన్ వెజ్ అనమాట. మా ఇంట్లో అలా సెట్ అయిపోయింది. కరోనాకు ముందైతే నేను మా ఆయన సాటర్డే పూట ఫుల్గా ఉపవాసం ఉండి నైట్ టిఫిన్ చేసేవాళ్ళం. ఇంకా కరోనా వచ్చిన తర్వాత ఏమవుతుందంటే శరీరం సహకరించట్లేదు అస్సలు. ఇంకా ఉపవాసాలు అలాంటివి ఏమైనా ఉన్నామనుకోండి ఫుల్గా అలిసిపోయి కళ్ళు తిరిగినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా అందుకనే మానేసాము. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం ఒక్క పూట లంచ్ చేస్తున్నాము, నైట్ అయితే టిఫిన్ చేసుకుంటాం అనమాట. ఇంకా మా పెద్ద పాపకు లంచ్ బాక్స్ ఇచ్చి చిన్న పాపలు అయితే తీసుకొచ్చేసరికి నాకు చుక్కలు కనిపించాయి. బయట అయితే ఎండ మామూలుగా లేదు, చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. 40 డిగ్రీస్ వరకు ఉంటుందంట రోజు ఇంకా టెంపరేచరు. నాకైతే చల్ల నీళ్ళు పోసుకుంటే మొహం మీద కొంచెం హాయిగా అనిపించింది అసలు. మనం బండి మీద వెళ్తాం కదా, బండి మీద వెళ్ళేటప్పుడు ఆ సీటు కూడా బాగా హీట్ ఎక్కిపోయి కూర్చోడానికి కూడా రావట్లేదు అనమాట. అంత ఇబ్బందిగా ఉంది అసలు. ఇంకా రాగానే కొంచెం మొహం మీద చల్ల నీళ్ళు వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు తాగేయాలనేసి చల్లనీళ్ళు పట్టుకుంటున్నాను. నేనైతే నార్మల్గా చల్లనీళ్ళు అస్సలు తాగను, తాగితే నాకు గొంతు నొప్పి వస్తుందని. కానీ అమ్మో ఇప్పుడు చల్లనీళ్ళు తాగుతుంటే హాయిగా ఉంది అసలు. చూడండి అసలు ఎంత ఎండలో. ఇంకా నేను అలసిపోయి అలా కూర్చుంటే మా చిన్న పాప చూడండి, నేను అన్నం పెడతాను మమ్మీ ఈరోజు నీకు, రోజు నాకు పెడతావు కదా అని అంటుంది. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటి సాయం చేస్తూ ఉంటారు. మా చిన్న పాప అయితే ఎక్కువ హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా నేనేమో కొంచెం అది పెడుతుంది కదా అని వీడియో తీసేస్తున్నాను, ఓపిక లేకపోయినా వీడియో తీస్తాను, ఏదో ఒకటి ఎప్పుడో ఒక వీడియో సక్సెస్ అవుతుంది కదా అని హోప్ అనమాట. చూడండి సాంబార్ రైస్తో బెండకాయ అన్నం అనమాట, కొంచెం నీట్గా పెట్టింది. ఇంక ఇలా అయితే నేను తినేస్తున్నాను లంచ్. ఫస్ట్ అయితే రాగానే మా చిన్న పాపే పెట్టుకుని తినేసింది. ఇంకా నేను ఎండల నుంచి రాగానే కాసేపు కూర్చుండిపోయాను, నాకైతే ఏం కనిపించలేదు, అంత ఇబ్బంది అయ్యిందనమాట. చూడండి పెరిగేసుకొని తినేస్తున్నాను లాస్ట్లో అయితే. సమ్మర్లో పెరుగు అయితే ఖచ్చితంగా తినాలి, లేదంటే మాత్రం అస్సలు ఉండలేం. అలానే లాస్ట్ వీక్ అయితే ఊరి నుంచి మాకు పప్పు బస్తా వచ్చిందనమాట. ఇంకా మాకు ఏమైనా పప్పులు, కారాలు, పసుపులు అలాంటివి ఏవి కావాలన్నా కూడా ఊరి నుంచి మా అత్తయ్య పంపిస్తుంది అనమాట, ఫోన్ చేసి చెప్తే. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు వెళ్తారు కదా, వెళ్ళిన వాళ్ళతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపిస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ కాబట్టి మినప్పప్పులు, పెసరపప్పులు, చింతపండులు అన్నీ వస్తాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చి పంపిస్తుంది. అందరికి ఒకటే ఇస్తారు, మోసుకొని రాలేరు కదా అందుకనేసి. ఇంకా మేము వెళ్తే మరి కొన్ని కొన్ని తెచ్చుకుంటాం. చూడండి మేము ఎప్పుడు ఈ తొక్క పప్పే వాడతామన్నమాట, ఇడ్లీకి కానీ దోశకి కానీ ఇంకా గారెలు ఏ వేసుకున్నా కూడా ఈ పప్పే. చక్కగా ఈ పప్పుతో తింటే హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే పప్పు నానబెట్టేద్దాం కాదనేసి ఇంకా తపాలు తీసుకుని వస్తున్నాను. ఈ వీడియో అయితే నేను లాస్ట్ వీక్ చేశాను, ఈ వీక్ది కాదు. లాస్ట్ వీక్ ఈ పప్పు నేను ఓపెన్ చేశాను అనమాట. కాకపోతే మీ అందరికీ చూపిద్దాం ఊరి నుంచి మాకు పప్పు వచ్చింది కదా అనేటట్టు మళ్ళీ ఈ వీడియో అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. అప్పుడే వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అప్పుడు పెట్టట్లేదు, ఎందుకంటే షార్ట్స్ పెడుతున్నాను కదా అందుకని షార్ట్స్లోనైతే పెట్టాను ఇది. ఈ పప్పు బస్తా ఓపెనింగ్ వీడియో చేస్తే చాలామంది చూసి లైక్ చేశారు, కామెంట్లు కూడా బాగా చేశారు, వ్యూస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట.
ప్రతి సాటర్డే మా ఇంట్లో ఇలానే జరుగుతుంది అనమాట, ఉదయాన్నే నుంచి నైట్ వరకు. ఇంకా దీంట్లో అయితే ఏం మార్పు ఉండదు, ఇవే లంచ్ ఉంటుంది. ఓన్లీ లంచ్లో ఏమైనా కర్రీస్ ఏమైనా మారితే ఏమో కానీ రోజు ఉండే పనులు అవే. పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళి రావడం, పప్పు నానబెట్టుకోవడం ఇవే ఉంటాయి. చూడండి, పప్పునైతే నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుంటున్నాను. పాత పప్పు అయితే అయిపోయిందనమాట. ఈ పప్పు బస్తా కూడా వచ్చి ఊరి నుంచి 20 డేస్ అవుతుంది. ఇంక ఇంట్లో పప్పు అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను అనమాట. అలా ఉంటుంది, అవసరం వచ్చినంత వరకు దాన్ని ఊసే పట్టించుకోను. ఇంట్లో కూడా పనులు అవుతున్నాయి, పిల్లలకి ఎగ్జామ్స్ గట్రా అవుతున్నాయి కదా, ఆ హడావిడిలో ఉండిపోయి ఈ రోజు అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇంక ఈ పప్పు అయితే మాకు కరెక్ట్గా ఒక 6 నెలలు వస్తుంది, ఇబ్బందే ఉండదు. మళ్ళీ ఇంకెవరైనా వస్తారు కదా ఈలోపు, మళ్ళీ కావాలంటే మళ్ళీ పంపిస్తారనమాట. ఇంక ఈ పప్పు మాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇది లేకపోతే అసలు తినడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. మామూలు బయట పప్పులు అంత నచ్చట్లేదు అనమాట. అది పప్పు డబ్బా అనమాట. డబ్బా నిండా నింపేసి పెట్టేసి మిగతాదైతే ఒక పక్కకు పెట్టాను. ఇప్పుడు మన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా కడిగేస్తున్నాం. లంచ్ చేసినవి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి, ఈ గిన్నెలన్నీ ఉంటే నేను కడిగేస్తుంటే మా చిన్న పాప నీట్గా సర్దేస్తుంది చూడండి. ఇంకా నీకు మమ్మీ కొంచెం అలసిపోయావు కదా, నేను సాయం చేస్తాను అనేసి ఇంకా చూడండి చక్కగా సర్దేస్తుంది. నేను స్టాండ్ కూడా పెట్టుకున్నాను, ఇంక వీడియో తీసుకొని సర్దుకుందాం కదా అనేసి. తను వచ్చి నువ్వు వీడియో తీ మమ్మీ, నేను సర్దుతాను అంటుందన్నమాట. మా చిన్న పాపకి హాఫ్ డేస్ కదా, ఇంక మధ్యాహ్నం వచ్చేస్తుంది కదా, ఇంక ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు సాయం చేస్తుంది అనమాట. నేను అలసిపోతుంటే. ఇంకా సెలవులప్పుడు పిల్లలిద్దరూ సాయం చేస్తే నాకు అంత కష్టమే ఉండదు. ఇంకా అంగాలు చేసి పడేస్తుంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. చిన్నప్పుడైతే అలా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు సెలవులైనా కొంచెం కొంచెం పనులు హెల్ప్ చేస్తారు. నేను వీడియో తీసుకునేటప్పుడు వీడియోస్ తీయడం అలాంటివి కూడా చేస్తారనమాట. కొంచెం నాకు కోఆపరేట్ చేస్తారు. వాళ్ళు కూడా హెల్ప్ చేయకపోతే అసలు నేను వీడియోసే చేయలేను అనమాట. ఇంట్లో పని చేసుకొని వీడియోస్ చేసుకొని మళ్ళీ వాయిస్ చెప్పుకొని వీడియో పోస్ట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని ఎక్కువ పెద్ద వీడియోస్ అయితే పెట్టను, ఎక్కువ షార్ట్ వీడియోసే పెడతాను నేను ఆల్మోస్ట్. చూడండి, రాగి ముగ్గు రెండు రోజులు రెండు రోజులకి తోమాల్సి వస్తుంది. ఈజీగా తోమేసుకోవచ్చు కానీ రెండు రోజులు రెండు రోజులకి నల్లగా అయిపోద్ది. ఈరోజు సాంబార్ చేశాను కదా, అందులో చింతపండు పులుపు వేస్తాం కదా, ఆ మిగిలిపోయిన పిప్పులోని కొంచెం సాల్ట్ వేసి అలా తోమేసాం అనుకోండి, చక్కగా తెల్లగా వచ్చేద్ది అనమాట. ఇంకా చూడండి నీట్గా తోమేసుకుంటున్నాం. రోజు ఇది అవసరం కదా, రోజు మార్నింగ్ దీంట్లో నీళ్ళు తాగుతున్నాం కదా, మరీ ఇంత నల్లగా అయిపోయినంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, ఆ నీళ్ళు మరీ కిలుము వాసన వస్తాయి, అస్సలు తాగలేము. అందుకని 2 రోజులకు ఒకసారి అది నల్లగా అయినా అవ్వకపోయినా నేనైతే కడిగేస్తాను, మళ్ళీ తాగడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. ఇంక ఈ రాగిమగ్గు కడిగేస్తే గిన్నెల పని అయిపోయినట్టే, కిచెన్ అంతా నీట్గా క్లీన్ అయిపోయినట్టే. మళ్ళీ నైట్ వరకు ఇటు రావాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 2:30 అవుతుందన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇంక వీడియో ఎడిటింగ్ చేయడం, ఇంకా పాత వీడియోస్కి వాయిస్ చెప్పడం అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటాను అనమాట 4 వరకు. ఇంకా 4 o'clock మళ్ళీ మా పెద్ద పాపని తీసుకురావాలి, తన ట్యూషన్ దింపాలి, చిన్న పాపకు సంగీతం క్లాసు, మళ్ళీ హోంవర్క్లు చేయించాలి, మళ్ళీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ అయిపోగానే మళ్ళీ నైట్ డిన్నర్లోకి ఇడ్లీ నానబెట్టాను కదా, ఇడ్లీ పప్పు, మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి, అవన్నీ ఉంటాయన్నమాట. రోజంతా అసలు ఖాళీ ఉండనే ఉండదు. ఇంకా అందుకనే అసలు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది జాబ్ చేసిన వాళ్ళకన్నాను. నేనైతే పని వాళ్ళు ఎవరినైనా పెట్టుకుందామా అని చూస్తున్నాను, కానీ వాళ్ళు ఉంటే నాకేం పని ఉండదు కదా, ఖాళీగా ఉండడం అయిపోద్ది. అప్పుడు వాళ్ళతో వీళ్ళతో ఫోన్లో ముచ్చట్లు పెట్టి ఆ గొడవలు ఈ గొడవలు తెచ్చుకోవాలి తల మీదకి, అవసరమా అనేసి ఎక్కువ ఫోన్లు అయితే మాట్లాడను. కాకపోతే వీడియోస్ అయితే ఈ మధ్యన అలవాటు అయ్యాయి కాబట్టి ఇలా టైంపాస్ అయితే అయిపోతుంది.
టైం పాస్ అని స్టార్ట్ చేశాను కానీ యూట్యూబ్ వీడియోలు చేయడం చాలా కష్టం అనమాట. కానీ బాగానే వీడియోస్ వెళ్తున్నాయి అనమాట, పర్వాలేదు. మీ అందరికైతే నా వీడియోస్ నచ్చుతున్నాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇంకా ఈ లోపు అయితే టైం అయిపోయింది. ఇంకా ఎవరి ట్యూషన్కి ఒకరు పంపించేసి ఒకరు సంగీతం క్లాసులో కూర్చోబెట్టేసి నేనైతే పప్పు కడగడానికి ఇలా వచ్చేసాను చూడండి. ఇంకా చూడండి పప్పుని ఇలా నీట్గా పప్పు నిండా నీళ్ళు వేసేసుకొని చేతితో ఇలా తిప్పుకున్నాం అనుకోండి, చేతిలోకి ఆటోమేటిక్గా పప్పు తాలూకు తొక్క అంతా వచ్చేద్ది అనమాట. పప్పు అయితే నీట్గా కడిగేసాను. ఈ తొక్కలైతే గుడికి వెళ్ళేటప్పుడు ఆవుకు తీసుకెళ్తాను కదా, అందుకే పిండేసి కొంచెం ఎండబెడతాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ సాటర్డే వరకు ఉండాలి ఇవి. ఇవి మనం పిండకుండా ఎండబెట్టేసాం అనుకోండి, మొలకలు వచ్చేసి కుళ్ళిపోయినట్టు అయిపోతాయి, ఇంకా అనవసరంగా పడేయాల్సి వస్తాయి అనమాట. అందుకే అలా చేయకుండా గుడి దగ్గర ఆవులు ఉంటాయి కదా, వాటికి ఇద్దామని చక్కగా ఆరబెడతాను. ఈ నీళ్ళేమో మొక్కలకు వేసేస్తాను అనమాట. ఇంకెంత పని ఉంటుంది శనివారం రోజు అయితే. ఇంకా లాస్ట్ వీక్ కూడా తీసుకెళ్ళలేదు నేను, 2 వారాల నుంచి మర్చిపోతున్నాను తీసుకెళ్ళడం. చూడండి చాలా ఎక్కువ అయిపోయి, ఎందుకంటే పెద్ద వీడియోలు తీద్దామని హడావిడిలో వీడియోలు తీసుకుని ఉండిపోయి మర్చిపోతున్నాను అనమాట. ఇంకా నేను అనుకుంటున్నాను ఉగాది నుంచి రోజు ఒక పెద్ద వీడియో పెడదామని, కానీ అవ్వట్లేదు. 2 రోజులకు ఒకటైనా అవుతుంది కదా, ఇంకా నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుందిలే అనుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే కడుక్కున్నాం కదా, ఆ నీళ్ళైతే మొక్కలకి వేసేసి పప్పు కూడా గ్రైండర్లో వేస్తాను. ఈరోజు అయితే కొంచెం గారెల పప్పు రుబ్బుతున్నాను అనమాట గట్టిగా. ఇంకా రేపు సండే కదా, చికెన్ ఏదైనా తెచ్చుకుంటే దాంతోపాటు గారెలు వండుదాం అనేసి చాలా రోజులు అవుతుంది వండక. ఇంకా మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు పంపించారు, అప్పటి నుంచి పిల్లలు అడుగుతున్నారు అనమాట, చాలా రోజులు అయింది మమ్మీ నువ్వు మర్చిపోయి అసలు చేయనే చేయట్లేదు అనేసి. అందుకే కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసి మిగతా పప్పు అయితే ఇడ్లీకి దోశకి అయితే వేసేసుకుంటున్నాను. వడపిండికి అయితే మనం దగ్గర ఉండాలి, ఎందుకంటే రాళ్ళు కదలవు కదా, కొంచెం గట్టిగా రుబ్బుతాం కదా దాని వలన. ఇంకా ఇడ్లీకి కానీ దోశకి కానీ మనం వేసి వాటర్ వేసి వెళ్ళిపోయాం అనుకోండి, వచ్చేసరికి అదే నలిగిపోద్ది. కరెక్ట్గా ఒక 20 మినిట్స్ నలిగితే చాలు. నేను ఇంక వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఇంట్లో అయితే సంధ్యాదీపం వెలిగించాను. ప్రతిరోజు ఈవినింగ్ ఇంకా సంధ్యాదీపం వెలిగిస్తానమాట. మొన్న నా వీడియోలో ఒకరైతే నాకు కామెంట్ చేశారనమాట, అక్క నేను ఎలాంటి పప్పే యూస్ చేస్తున్నాను, ఒక గ్లాస్ పప్పుకి ఎన్ని గ్లాసులు నూక వేసుకోవాలనేసి. నాకైతే ఇక్కడ పప్పు బాగా ఒదిగొస్తుంది అనమాట. ఒక ఫుల్ గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు ఇడ్లీ నూక వేసుకుంటాను, కరెక్ట్గా సరిపోద్ది, ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. ఇంకా నేనైతే గారెల పిండి దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే తయారు చేసుకుని కాసేపు పక్కన పెట్టేసి నేను మా చిన్న పాప గుడికి వెళ్ళి వచ్చాము. ఇంకా మాకు ఇంటి పక్కనే గుడి ఉంటుంది కాబట్టి కొంచెం సాటర్డే పూట ఖాళీగా ఉన్నప్పుడు అలా వెళ్తామన్నమాట. చూడండి నేను చాలా మంచి భక్తురాలని మొక్కుకుంటుంది. ఈ మధ్యన మా చిన్న పాపకి ఎగ్జామ్స్ అనేసి మమ్మీ నేను కూడా వస్తాను గుడికి రోజు వెళ్దామని అంటుందన్నమాట. ఈవినింగ్ టైము అలా వెళ్తున్నాము. ఇంకా గుడి నుంచి వచ్చినాక ఇడ్లీ పెడుతున్నాం అనమాట. గుడికి వెళ్ళేటప్పుడు చట్నీ చేస్తాను, ఇంకా టైం అయిపోతుందని అదైతే వీడియో తీయలేదు. ఇంకా నేను ఏదైనా పని చేశాను అనుకోండి, నా చేతిలో పని లాగేసుకొని చేస్తాను మమ్మీ అని ఒకటే గోల. ఇంకా పని తను చేస్తుందట, వీడియో నన్ను తీయమంటది. అలా ఉంటుంది మా చిన్న పాపతోని, హడావిడిగా చేసి గోల గోల చేస్తుంది, గందరగోళం చేస్తుంది. అసలు ఈ సెలవులన్న రోజులు ఎలా పడాలో ఏమో మరి. రేకుల్లోని నెయ్యి వేసినా లేదో తీసుకొని తనే స్ప్రెడ్ చేసేస్తుంది నీట్గా. మనం ఇడ్లీ రేకులకి ఇలాగ ఇడ్లీ పెట్టుకునే ముందు నెయ్యి రాసుకున్నాం అనుకోండి, ఇడ్లీ మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇడ్లీ పిండి కూడా తయారు చేసుకుని వెంటనే పెట్టుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. నేను తయారు చేసి గుడికి వెళ్ళి వచ్చి ఇంట్లోని పని చేసుకున్నాను అనమాట. ఇంకా 2 అవర్స్ నానబెట్టాను. నానబెట్టేసి ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట.
తినే ముందే ఇడ్లీ పెట్టుకుంటాము, ఎందుకంటే కొంచెం చల్లారిపోతే అంత బాగోదు కదా, అందుకనేసి ఇంకా ఇడ్లీ పెట్టేసాం కదా, ఒక 10 నిమిషాల్లో ఇడ్లీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా నేనైతే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం పల్లీ చట్నీ చేశాను అనమాట. ఉదయాన్నే సాంబార్ వండాను కదా రైస్లోకి అనేసి, ఆ సాంబార్ ఇడ్లీలోకి కూడా పనికొస్తుంది. ఇంక ఉదయాన్నే వేసిన పెసరట్టు కూడా ఒక్కటి మిగిలిపోయింది అనమాట. ఇంకా మనం ఇడ్లీ తెచ్చేసుకున్నాం అనుకోండి, సాంబార్ చట్నీ ఇడ్లీ, ఒక్క పెసరట్టు ఉంది, అది హాఫ్ హాఫ్ చేసుకుని తినేస్తారు చిన్నపిల్లలిద్దరు. ఇంకా ఈరోజు అయితే నైట్ డిన్నర్ కూడా రెడీ అయిపోయింది అనమాట. నాకు ఇంకొక కామెంట్ కూడా వచ్చింది, మీ చిన్న పాపని సంగీతం క్లాస్కి పంపిస్తున్నారు కదా ఆన్లైన్లో ఎలాగనేసి. అయితే నాకు తెలిసిన మేడమే వాట్సాప్లో వీడియో కాల్ చేస్తుంది అనమాట. ఇంకా అందులోనే చెప్తారు, చాలా బాగా చెప్తారు. ఒకసారి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియో చూసినట్టయితే కామెంట్ చేయండి, మేడంని అడిగేసి పెడతాను. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ డిన్నర్ అయితే పెట్టేస్తున్నాను. సాటర్డే రోజు అందరికీ ఇడ్లీలే, ఇంక మారేది ఏమి ఉండదు. ఇంకా సాటర్డే రోజు నైట్ డిన్నర్లోకి ఇడ్లీయే, సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇడ్లీనే. ఎందుకో కానీ ఇలా అలవాటు అయిపోయిందనమాట, దీంట్లో చేంజెస్ అస్సలు చేయలేకపోతున్నాము. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఇలా అవుతుంది మా ఇంట్లోని, ప్రతి సాటర్డే మ్యాక్సిమం ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఇది అయిపోగానే మా పిల్లలిద్దరూ ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు. హనీ ప్యూరో కాదా అనేసి ఈ మధ్యన ఇన్స్టాలో యూట్యూబ్ షార్ట్స్లో తెగ వస్తుందంట, అది టెస్టింగ్, అది మేము చేద్దాం, మన ఇంట్లో ఎలాగా 2 రకాల హనీలు ఉన్నాయని అన్నారు. సరే చెయ్యండి అన్నాను. అది చేసి ఆల్రెడీ పోస్ట్ చేయడం కూడా అయిపోయిందనమాట. ఎందుకంటే పిల్లలు దానికి వాయిస్ ఇచ్చుకుంటూ ఎక్స్పెరిమెంట్ చేస్తారనమాట. 5 మినిట్స్లో అయిపోయింది. ఇంకా అందుకని వెంటనే పోస్ట్ చేస్తాను దాన్ని. ఇంకా మా చిన్న పాప అయితే నీట్గా చట్నీ సాంబార్ కొంచెం కొంచెం ముంచుకొని తింటుంది. మా పెద్ద పాప అయితే ఇడ్లీ మొత్తం ఇలా పేస్ట్ చేసేసి దాంట్లో సాంబార్ వేసేసి ఇలా కలుపుకొని తింటుందనమాట. అసలు ఎంత బాగుందో అంటుంది. అది తినడం చూస్తే మనకు వాంతి వస్తుంది. ఇంకా ఈ సాటర్డే అయితే మా ఇంట్లో ఉదయం నుంచి నైట్ పడుకున్నంత వరకు ఇలా జరిగిందనమాట. పిల్లలు ఎక్స్పెరిమెంట్ అయ్యి పడుకునేసరికి టైం అయితే 11:30 అయిపోయిందనమాట. వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్ వీడియో ఎలానో పెట్టేశాను కాబట్టి ఇప్పుడైతే పెట్టట్లేదు అనమాట. మీకు కానీ మా వీడియో ఖచ్చితంగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఆలోచన వస్తుంది. Thanks for watching. Bye bye.
ఏంటక్క, నువ్వు ఆ ప్యూర్ అని యూజ్ చేస్తావా?
ప్యూర్.